కూతురు కోసం నీ ఆస్తి రాసిచ్చేసావా?
నా కళ్ళ ముందు పెరిగింది కాశీ, అది నా కూతురు కాదా? ఊరుకో కాశీ, ఊరుకో.
నాన్న నాన్న వద్దురా, నువ్వు వెళ్ళొద్దు. ఇప్పటికే మీరు మాకోసం చాలా చేశారు. నువ్వు అక్కడికి వెళ్ళి నీకేమైనా జరిగితే నేను వీళ్ళకి మొహం చూపించుకోలేను. నేను వెళ్తాను, నాకు ఇవ్వు.
మామయ్య వాడు నన్ను తీసుకురమ్మన్నాడు.
పర్లేదు నాన్న, నేను చెప్తాను, వాళ్ళు కాలు పట్టుకుంటాను, నాకు ఇవ్వు.
కరెక్టే బాబు, కాళ్ళలో కడుపు ఆయన్నే పట్టుకొని నీ వల్ల కాదు, నువ్వురా. సార్ పెద్దవారు మీరైనా చెప్పండి. అబ్బాయి అమాయకుడు, వాడేమో దుర్మార్గుడు. అసలే వీడికి ఇల్లు ఆఫీస్ తప్ప వేరే లోకం తెలీదు.
నాకు లోకం తెలుసు, నేనే తెలీదు మీకు ఎవ్వరికి. సిగరెట్ కాల్చి మామయ్య బాల్కనీలో విసిరేస్తాను రోజు. మందు కొట్టి ఆ బాటిల్లో మనీ ప్లాంట్ పెంచుతాను, మీకు తెలుసా? తెలీదు. ఇష్టం అంటే నన్ నందు అంటే నాకు ఇష్టం, మీకు తెలీదు. అమూల్యతో పెళ్ళి నాకు ఇష్టం లేదు, మీకు తెలీదు. కనీసం నన్ను ఎవరు అడగలేదు, ఇప్పుడు చెప్తుంటే వినట్లేదు. ఇప్పటిదాకా నేనేం మాట్లాడలేదనే కదా మీ కంప్లైంట్. ఇప్పుడు మాట్లాడుతున్నాను వినండి. ఆస్తి మా అమ్మది, అమ్మాయి నాది, నేనే వెళ్ళాలి.
బాబు
కొడితే ఫీల్ అవుతారు అంకుల్.
హలో బంటు, కాశీరం కూతురుని కిడ్నాప్ చేశారు. షేర్లు కావాలని బెదిరిస్తున్నారు. మన రాజుని తీసుకుని రమ్మంటున్నారా? వాడు వెళ్తే వాడిని చంపేస్తారు. నువ్వే ఏదో ఒకటి చెయ్యి.
ఆ ఇంటికి నాకు ఏ సంబంధం లేదు.
బంటు నేను చెప్పేదేంటి,
రిలాక్స్.
రేపు
దేవుడిలాగా వచ్చారనుకుంటే మీరు గుద్దేస్తున్నారండి సార్. పొద్దున్నుండి చచ్చిపోతున్నాం సార్.
ఏమైంది?
ఆ బంటుగాని గెంటేశాను సువార్తనంగానే మా బావ రెండు విషయాలు సెటిల్ చేద్దాం అనుకున్నాడు. చలపతిరావు గారు ఎప్పటి నుంచో ఫామ్ అమ్మట్లేదు, ఆయన్ని బెదిరించాలి. మీ మరదల్ని కిడ్నాప్ చేసి షేర్లు రాయించుకోవాలి. మా అల్లుడు మందేస్తున్నాడు, ఒక బ్యాచ్ పులి మేక ఆడుకుంటున్నారు. పావు గంటలో మాకు ఐదు వందల కోట్ల షేర్లు వస్తాయి, బతుకులు మారిపోతాయని మా వాళ్ళందరూ ఆశగా రోడ్.
వెళ్ళాలనుకున్న వాడివి మీ నాన్న ఫోన్ చేసినప్పుడు నాకు సంబంధం లేదని ఎందుకు చెప్పావు?
ఒక యుద్ధం వచ్చినప్పుడే దేశంలో ఉన్న అందరూ కులం, మతం, ప్రాంతం అనే తేడా లేకుండా కలిసిపోతారు సార్. ఒక కష్టం వచ్చినప్పుడే కుటుంబంలో ఉన్న అందరూ వాళ్ళ స్వార్థం, ద్వేషం, పగ అన్ని పక్కన పెట్టి ఒకటవుతారు. అందుకే ఆ కష్టం వచ్చినప్పుడు ఈ కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయాను. నీ మేనకోడల కోసం మన ఆస్తి ఎందుకు ఇవ్వాలని ఆయనన్నా, నా ఆస్తి నా ఇష్టం, నువ్వు ఎందుకు సంతకం పెట్టట్లేదని ఆవిడన్నా ఈ సంతకం ఆగిపోయేది. ఇద్దరు కలిసి ఒక్క మాట మీదకి వచ్చారు కాబట్టి సంతకం పెట్టారు సార్. తన కూతురు కోసం సగం కంపెనీ ఇచ్చేశాక కాశీరామాయణ ఎలా ద్వేషిస్తారు సార్? మావాడు ఒక్కసారి కోపడితే చూసి చచ్చిపోవాలన్నారు. మీరు ఉండగానే చూపించేశాను కదా. ఈ కుటుంబంతో సంబంధం లేదని చెప్పటం చాలా కష్టం అనిపించింది సార్. కానీ నేను గెలవటం కంటే మీరు కలవటం ఇంపార్టెంట్ అని ఆగిపోయాను. నేను అనుకున్నట్టు నా రాజు హ్యాపీ. రోజు వచ్చి నీ యువరాజును చూసుకో. వాల్మీకి, బయలుదేరదామా? పద.
ఇంకేమైనా చెప్పాలా వాల్మీకి?
సార్ ఇంకేముంటుంది సార్, కుర్రతనం కొద్దీ మా వాడేదైనా తప్పు మాట్లాడుంటే పెద్ద మనసుతో మన్నించండి, అంతే.
అంతే
అంతే సార్.
అంతేనా? ఏంటి అంతే కదా వాల్మీకి, అంతే కదా? నా మనవడరా, నా రక్తం, నా బంధం. అలాంటి వాణ్ణి అలాంటి వాణ్ణి లాక్కెళ్ళిపోతూ అంతే అంతే. వాల్మీకి, నా అల్లుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు నర్సు వీడితో మాట్లాడింది నేను విన్నాను. అల్లుడు, వీడు నీ కొడుకు, నా ఆస్తికి వారసుడు. అందుకే ఆ డాక్టర్ని రెచ్చగొట్టాను, వీడిని ఇంట్లోకి రానిచ్చాను. ఈ ఇల్లు, ఐశ్వర్యం, అమ్మ, నాన్న, వీటిలో ఏ ఒక్కదానికోసమైనా నిజం చెప్తాడేమో అని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. వీడు చెప్పాలా?
వీడు చేసిన పని విన్న నాకే రక్తం మరిగిపోతుంటే నీకు కోపం రాలేదురా?
ఎందుకు సార్? దేవుడు అతనికి ఎప్పుడో పనిష్మెంట్ ఇచ్చాడు. ఆ బెనికిన కాలు పెరిగి పెరిగి కుంటిదైంది. పిల్లలు మార్చిన ఆనందం పెరిగి పెరిగి భయం అయింది. ప్రశాంతంగా పడుకుని పాతికేలైంది సార్. వదిలేండి సార్.
మనుషుల మీద కోపం లేదు, ఆస్తి మీద ఆశ లేదు. మరి ఎందుకు వచ్చావురా ఇంట్లోకి?
ఎప్పుడూ పిల్లలు బాగుండాలని అమ్మా నాన్న అనుకోవడమేనా? అమ్మా నాన్న బాగుండాలని పిల్లలు అనుకోరా? పాతికేళ్ళ తర్వాత వీలే మా అమ్మా నాన్న అని తెలిసాక, అది వాళ్ళ కష్టాలు ఉన్నారని తెలిసాక అసలేం పట్టినట్టు అలా అలా వదిలేసి వెళ్ళిపోతాం సార్. నేనైతే వదలను సార్. మా నాన్న వెనక నుంచి తిట్టుకున్న వాళ్ళు ఆయన ముందుకొచ్చి కాళ్ళు పట్టుకోవాలి. ఆయనకి ప్రపంచంలో మా అమ్మే బెస్ట్ ఫ్రెండ్గా ఉండాలి. ఆయన కొడుకు విషయంలో ఓడిపోయినని ఒక్క క్షణం కూడా ఫీల్ అవ్వకూడదు. రామచంద్ర అంటే గెలుపుకి కేర్ ఆఫ్ అడ్రస్. ఎక్కడా తగ్గకూడదు, తగ్గనివ్వను. అందుకే వచ్చాను, చేశాను, వెళ్ళిపోతున్నాను. నాకెంతకన్నా ఏం అవసరం లేదు సార్, చాలు
చెప్పానా మావయ్య? నేను చెప్పానా నా కొడుకు ఎలా ఉంటాడో? చెప్పానా? ఇలా ఉంటాడు, ఇలాగే ఉంటాడు, ఇలాగే ఇలాగే ఉంటాడు.
సార్. ఊరుకోండి ప్లీజ్, ఊరుకోండి, ఊరుకోండి నాన్న,
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి నాలుగు సార్లు.
ఊరుకోండి నాన్న ప్లీజ్.
హే రా, యశు యశు దగ్గరికి వెళ్దాం. కమా మావయ్య, తనకి నిజం చెప్పాలి, వెంటనే చెప్పేయాలి. చాలా చాలా సంతోషిస్తుంది. రా.
వద్దు సార్, వద్దు, నా మాట వినండి, వద్దు. పాతికేళ్ళ క్రితం ఆయన ఏ తల్లి బిడ్డని ఆ తల్లి కాకుండా చేసి ఒక తప్పు చేశాడు. పాతికేళ్ళు పెంచిన తర్వాత మీరు కూడా ఆ తల్లి బిడ్డని ఆ తల్లి కాకుండా చేసే అదే తప్పు చేయొద్దు సార్. వద్దు సార్, మనం దీన్ని కరెక్ట్ చేద్దాం. దీన్ని ఇక్కడితో వదిలేద్దాం. ఏం చేయాలో ఆ పైవాడే చూసుకుంటాడు.
నువ్వు నాకు ఇష్టం లేని నిజం, ఎందుకంటే you're better than my son. అందుకే నిన్ను నేను ఒప్పుకోలేదు. కానీ ఈరోజు వీడి కోసం నువ్వు వెళ్ళావు. అన్నీ బాగా జరిగాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే వీడుండేవాడు కాదు. వంటూ ఆడాళ్ళు వేరే ఇంటి నుంచి వచ్చిన వాడిని భర్తగా ఒప్పుకుంటారు, కానీ తన్నించి రాని వాడిని బిడ్డగా ఒప్పుకోరు. వీడి ప్లేస్లో నువ్వు వెళ్ళావంటేనే నువ్వు నా కొడుకు కింద లెక్క. ఇంకా ఒప్పుకోవాలా నేను? నువ్వు చేసిన దానికి ఏమిచ్చినా తక్కువే. నువ్వు తెచ్చింది నీకే ఇచ్చేస్తున్నాను, తీసుకో.
మేడం, మీరేదో ఇస్తారని నేను చేయలేదు మేడం, వద్దు ప్లీజ్.
తీసుకో.
ఏయ్ పంటు, ప్లీజ్.
అమ్మాయి మెచ్చినా కొడుకు కాదనకుండా తీసుకోవాలి. కరెక్టేనా నాన్న?
అవునమ్మా, నువ్వు ఏం చేస్తే అదే రైట్.
రాముని ఇప్పటిదాకా ఎవరు ఇల్లరికం అల్లుడని అనర్రా. ఎందుకు తెలుసా? ఆయన్ని మీ తాత బతిమాలి తెచ్చుకున్నాడు కాబట్టి. నిన్ను కూడా రామచంద్ర కొడుకు అనకూడదు నానా.
చెప్పమ్మా.
వాడు పుట్టడమే ప్రిన్స్ అని ఆ రోజన్న మాట వెనక తీసుకుంటున్నాను. వీడిని కూడా కింద నుంచి రాని. రేపే ఉద్యోగం ఇచ్చి క్వార్టర్స్ ఇవ్వండి. ఏంటి వాళ్ళు మీకు నీరసంగా ఉన్నావు? సగం సరిపోదా మీ వాడికి? మొత్తం ఇచ్చేనా? మీ వాడిలాగా రాజుని కూడా బాగా కోచింగ్ ఇచ్చి తయారు చేయండి. ఫైవ్ ఇయర్స్లో సీఈఓ అయిపోవాలి.